డొక్కా సీతమ్మ అన్నపూర్ణాదేవి సేవా సంఘం ఆధ్వర్యంలో ఆకలితో అలమటిస్తున్న అన్నార్థులకు ఆహారం అందించేందుకు ముందుకు వచ్చిన తలాటం హరీష్ అభినందనీయుడు అని కోటయ్య రామ్ కుమార్ పేర్కొన్నారు. కాకినాడ 2 టౌన్ వద్ద గల హరీష్ స్పోర్ట్స్ వద్ద డొక్కా సీతమ్మ అన్నపూర్ణాదేవి సేవా సంఘం ఆధ్వర్యంలో అన్నార్థులకు భోజనం పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి సేవా సంఘం అధ్యక్షులు తలాటం హరీష్ అధ్యక్షత వహించగా కోటయ్య స్వీట్స్ అధినేత రామ్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని అన్నార్థులకు భోజనం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అతిథులు రామ్ కుమార్, హరీష్, సుబ్బారావులు మాట్లాడుతూ సేవా సంఘం తరపున ప్రతి శనివారం భోజనం పంపిణీ చేయనున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో సభ్యులు సుబ్బారావు, శ్రీను, కృష్ణమోహన్, పిడక శేషువీరుబాబు, చార్లీ శేఖర్, కృష్ణవేణి, మణికంఠ తదితరులు పాల్గొన్నారు.
ఎంతమంది వస్తే అంతమంది అన్నదానం అతిథులు ఎవరు వస్తారో వాళ్ళందరికీ భోజనం పెడదాం అనేసి నిర్ణయించుకున్నామండి. ఈ సేవా సమితి మనం రెగ్యులర్గా ఇది ఎందుకు వచ్చిందంటే ఐడియా కొంతవరకైనా సరే ఉన్న మన కాకినాడ చుట్టుపక్కల ఉన్న జనాలు, మా చుట్టుపక్కల ఉన్న జనాలకైనా కొంచెం ఆకలి తీరుతుందనే ఉద్దేశంతోనే కానీ వేరే ఉద్దేశం ఏం కాదు. ఈ ప్రతి శనివారం రెగ్యులర్గా ఎంతమందికి వచ్చినా పెడతామండి. అది మాకు ఈరోజు మన కోటయ్య స్వీట్స్ అధినేత చిట్టిపెద్ది రామ్ కుమార్ గారి చేతుల మీదుగా ప్రారంభిస్తున్నామండి. ఇంత మంచి కార్యక్రమానికి అందరూ ఫ్రెండ్స్ అందరూ సహాయం చేస్తున్నారండి. మొత్తం ఈ కార్యక్రమం అంటే ఇది రెగ్యులర్గా ఎప్పుడు మన తరతర మేము ఉన్నంత వరకు చేద్దామని నిర్ణయించుకున్నామండి. అంటే మంచి కార్యక్రమం ఈవిడ పేరును పెట్టినందుకు మేము మంచిగా చేస్తాము. వీళ్ళందరికీ కాకినాడ జనాల్లో ఇంకా ఇంకా బాగుంటే ఇంకా రెగ్యులర్గా ప్రతిరోజు చైనాకి మేము ట్రై చేస్తాం.
అలాంటి కార్యక్రమాన్ని హరీష్ స్పోర్ట్స్ వాళ్ళు వాళ్ళ స్నేహితులు బృందాలు అందరూ కలిసి చేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమం పేరు ఏమిటారంటే డొక్కా సీతమ్మ అన్నపూర్ణాదేవి సేవా సంఘం. అసలు ప్రపంచంలో అన్నదానం పెట్టింది అన్నపూర్ణాదేవి. ఆ తర్వాత అది ఉనికిపుచ్చుకుని డొక్కా సీతమ్మ గారు ప్రతి పూర్వం రోజుల్లో ఒక గ్యాస్ స్టవ్లో ఏమీ లేని టైంలో ఆవిడ అన్నదానం పెట్టడం జరిగేది. అలాంటి వాళ్ళు ఇద్దరు పేర్లు కలిపి పెట్టడం ఈ యొక్క సేవా సంఘానికి ఒక మంచి మంచి ఉన్నతమైన స్థానం కలుగుతుందని అనుకుంటున్నాను. చాలామంది పేదలు ఇక్కడ ఒక వారి యొక్క ఆకలిని ఈ యొక్క అన్నదానం ద్వారా తీసుకుంటారని అందరూ ఇక్కడ ప్రతి శనివారం వచ్చినప్పుడు ఆ యొక్క కార్యక్రమంలో నేను కూడా పాల్గొంటానని సభాముఖంగా అందరూ చెప్తున్నాను.
హరీష్ స్పోర్ట్స్ హరీష్ గారు పిలిస్తే వచ్చి ఇక్కడ అన్నదానం కార్యక్రమం ప్రారంభిస్తున్నామండి. ఈ అన్నదానం పేరు డొక్కా సీతమ్మ అన్నపూర్ణాదేవి సేవా సంఘం తరఫున ప్రతి శనివారం హరీష్ గారే చేస్తున్నారండి. లాస్ట్ సాటర్డే చింతతిరుపతిలో చేశారండి. అక్కడ స్టార్ట్ చేశారు. దాని తర్వాత నుంచి ఇక్కడ ప్రతి నెలలో 4 శనివారాలు, 5 శనివారాలు, ఎన్ని శనివారాలు వచ్చినా అలా మాకు వీలు అంతసేపు ఆయనకి చేయగలంతసేపు లైఫ్ లాంగ్ చేస్తూనే ఉంటా అన్నారు. మేము కూడా మా ఫ్రెండ్స్ అందరం కలిపి మేము కూడా చేయాలనుకుంటున్నాం ఆయనకి తోడుగా. Thanks అండి హరీష్ గారు.
డొక్కా సీతమ్మ గారి పేరు మీదుగా మరి హరీష్ స్పోర్ట్స్ అధినేత తలాటం హరీష్ గారు అన్నదాన కార్యక్రమం చేపట్టారు. మరి ఈ కార్యక్రమము ఎల్లకాలం నడుస్తుందని మేమందరం కూడా కృషి చేసి ఇది ముందుకు తీసుకెళ్తామని చెప్పి, మరి ఆంధ్రాకి అన్నపూర్ణ లాంటి డొక్కా సీతమ్మ గారి పేరు మీద హరీష్ గారు మరి ఈ కార్యక్రమం చేపట్టినందుకు చాలా ధన్యులు. అదేవిధంగా ఇది చాలా కాలం వరకు దీన్ని కూడా తీసుకెళ్తారని చెప్పి హరీష్ గారికి మేమందరం కూడా సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.